ఒక ఫేమస్ ఆర్టిస్ట్, ఆర్టిస్ట్ అంటే చిత్రకారుడు, చాలా ఫేమస్ ఆర్టిస్ట్. తాను ఒక పల్లెటూరు నుంచి వచ్చాడు, ఒక చిన్న ప్రాంతం నుంచి వచ్చాడు. అలా వచ్చినప్పుడు తాను ఆ పల్లెటూరికి చాలా సంవత్సరాల తర్వాత తిరిగి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఒక షాప్ ఉంది, పాత సామానుల షాప్ ఉంది. అక్కడికి వెళ్ళి పాత సామాన్లు ఏముంటాయో చూద్దామని చెప్పి వెళితే అక్కడ తను ఎప్పుడో వేసిన ఒక అద్భుతమైనటువంటి చిత్రము ఫ్రేమ్ కనిపిస్తూ ఉంది పాత సామానుల్లో. అది చూసిన వెంటనే, అరే ఇది నేను చాలా సంవత్సరాల కోసం చాలా సంవత్సరాల క్రితము వేసిన అద్భుతమైన చిత్రం, కానీ ఆ చిత్రం ఎంతో కొంత కొంచెం పాడైపోయింది, చుట్టూ ఉన్న ఫ్రేమ్ కూడా ఎంతో కొంత విరిగిపోయింది. పాత సామాన్లు షాపు కదా. ఇప్పుడు ఆ చిత్రము అద్భుతమైన చిత్రం కానీ ఎంతో కొంత పాడైంది, ఫ్రేమ్ కూడా ఎంతో కొంత ఇరిగిపోయి ఉంది. ఇప్పుడు అతను అక్కడికి వెళ్ళి, ఈ చిత్రము నాదే, ఇది నేను సృష్టించిందే, నాకు ఇచ్చేసేయి అని ఇచ్చేస్తాడా? ఆ షాపోడు ఇవ్వలేడండి. తాను చిత్రీకరించినప్పటికీ, తానే దాన్ని తయారు చేసినప్పటికీ ఇప్పుడు దాన్ని సొంతం చేసుకోవాలి అని అంటే తాను ఆ చిత్రానికి వెల చెల్లించాలి. అది తనదే అయినప్పటికీ వెల చెల్లించాలి. కాబట్టి ఏం చేశాడో తెలుసా చిత్రకారుడు? తాను చిత్రీకరించిన చిత్రమైనప్పటికీ కూడా దానికి వెల చెల్లించాడు. వెల చెల్లించి సొంతం చేసుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు నిన్ను నన్ను తన పోలిక చొప్పున తన స్వరూపమందు ఆయన చిత్రీకరించుకున్నాడు, సృష్టించాడు. కానీ మనము సైతాను చేతుల్లో పడ్డం వల్ల వాడు మనల్ని నాశనం చేసి పడేశాడు, రూపురేఖలు లేకుండా చేసి పడేశాడు, అస్తవ్యస్తంగా మనల్ని మార్చేశాడు. మనం దేవుని బిడ్డలమే, కానీ సైతానుకు అమ్ముడుపోయాం కనుక దేవుని బిడ్డలమైన మనల్ని ఆయన సొంతం చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఆయన వెలపెట్టి మనల్ని కొనాల్సి వచ్చింది. ఆయన పెట్టిన వెల ఏంటో తెలుసా? తన ప్రాణాన్నే నీ కొరకు నా కొరకు క్రయధనముగా చెల్లించాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ చిత్రకారుడు వెలపెట్టి ఆ ఫ్రేముని తన చేతిలో తీసుకున్నప్పుడు అది చాలా పాడైపోయింది. పాడైపోయిన ఆ చిత్రాన్ని తన చేతుల్లోకి తీసుకున్నప్పుడు ఏం చేశాడు? తనకున్న నైపుణ్యతను బట్టి పాడైపోయిన చిత్రాన్ని మళ్ళీ చక్కగా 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 డిజైన్ చేసి మళ్ళా ఆ చిత్రాన్ని నూతనపరిచాడు. ఉన్న దుమ్మంతా దులిపేశాడు, ఉన్నటువంటి చెత్తంతా తొలగించేశాడు, ఫ్రేమ్ అంతా నీట్గా చేశాడు, మళ్ళా అద్భుతమైనటువంటి చిత్రంగా మార్చాడు. అదే నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ జీవితంలో చేయాలి ఆశపడుతున్నాడు. వెలపెట్టి కొన్న దేవుడు చేతిలో నువ్వు పడినట్లయితే పోగొట్టుకున్న ఆత్మీయత, పోగొట్టుకున్న పరిశుద్ధత, పోగొట్టుకున్న ప్రశాంతత అంతటినీ కూడా దేవుడు మళ్ళా నీకు తిరిగిచ్చి నువ్వు పోగొట్టుకున్న సమస్తాన్ని తాను కలిగి ఉన్న మహాశక్తితో నీకు అనుగ్రహించటమే కాకుండా నువ్వు బహు అద్భుతమైన వ్యక్తిగా ఎక్కడ నిన్ను ఉంచాలో అక్కడ నిన్ను ఉంచి నీ విలువను పెంచి అనేక మందికి ఆశ్చర్యకరమైన వ్యక్తిగా నిన్ను మార్చటమే నా దేవుని యొక్క విధానం, ఉద్దేశం.